simharasi వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. simharasi వారు ఎంత అర్జెంటు పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు వీడియో వినండి. లేకపోతే మీకు వచ్చేటటువంటి కోట్ల రూపాయలను మీ చేతులారా మీరే బయటికి నెట్టివేసినటువంటి వారవుతారు. అదృష్టం అనేది ఎప్పుడు తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలియదు. కానీ మీ అదృష్టవశాత్తు మీ తలుపు తట్టింది. ఈ simharasi వారు ఎవరైతే ఉన్నారో అదృష్టం అనేది వారి ఇంటి తలుపు తడుతుంది. కాబట్టి చాలా తెలివిగా మీరు తలుపు తీసినట్లయితే కోట్లు మీ ఇంటి లోపలికి దూసుకురావటానికి అవకాశం అనేది ఉంది. simharasi వారి మీద ఆ శివానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతక పరంగా మీకు ఈ రోజున ఇంత మంచి అవకాశం దొరికిందని చెప్పుకోవచ్చు. కోట్ల జన్మల పుణ్యం ఉంటేనే ఇంత అదృష్టం అనేది దొరుకుతుందండి. ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. కాబట్టి అస్సలు మిస్ కాకుండా ఆ చెట్టు దగ్గరకు మీరు వెళ్ళి ఆ కోట్ల రూపాయలను తెచ్చుకోవాల్సిందే. నిజంగా అదృష్టం ఉంటేనే simharasi వారి కంట ఈ వీడియో పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు విని అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది simharasi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంది. ఈ జాక్పాట్ని ఎవరు కొట్టేస్తారనే అవకాశం, అదృష్టం అనేది తెలుస్తుంది. simharasi వారిది రాశి చక్రంలో ఐదవ రాశి అండి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు. కాబట్టి ఈ simharasi వారి మీద ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందుకే ఈ simharasi వారు ఎప్పుడూ కూడా వెలిగిపోతూ ఉంటారు. వెలిగిపోవటం అంటే ఇక్కడ ఏదో కోట్ల డబ్బులు ఉంటేనే వెలిగిపోతారు అని చెప్పేసి అనుకుంటే చాలా పొరపాటండి. మనిషి ఆనందంగా సంతోషంగా ఉండటానికి వెనకమాల ఆస్తులు అంతస్తులే ఉండాల్సినటువంటి పని లేదు. ఆ మనిషి జాతక రీత్యా, ఆ మనిషి పుట్టినటువంటి రాశి పరంగా అవ్వచ్చు, గ్రహ బలం అవ్వచ్చు, దైవం యొక్క అనుకూలత అవ్వచ్చు, వారి యొక్క మంచితనం వలన ఒక మనిషి సంతోషంగా దర్జాగా బ్రతుకుతాడు చూడండి. అదే అంతకు మించినటువంటి వెలుగుబాటు అనేది ఇంకొకటి ఉండదు. కానీ వీరి యొక్క మంచితనానికి, వీరికి ఉన్నటువంటి అదృష్టానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద ఉండి ఆ దైవం వీరి వీరికి కోట్ల రూపాయలను ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఎవరు ఎంత కష్టపడి చేసినా, ఎంత రెక్కలు ముక్కలు చేసుకున్నా, ఎంత చెమట తీసేసినా కూడా ప్రతి ఒక్కరూ కూడా రూపాయి కోసమే. ఎందుకంటే రూపాయి లేకుండా మనిషికి మనుగడ అనేది లేదు. మనల్ని నమ్ముకున్న వాళ్ళు, అలాగే బాధ్యతలు, ఇలా ఎన్నో రకాలుగా మనిషి జీవితం ఏంటంటే చాలా చాలా బిజీగా ఉంటుందన్నమాట. ఒక మనిషి పరిగెత్తేది ఆ రూపాయి కోసమే. ఎందుకంటే వెనకమాల నమ్ముకున్న వాళ్ళకు తెచ్చిపెట్టడం కోసము, సమాజంలో గౌరవ మర్యాదల కోసం, పేరు ప్రతిష్టల కోసం. అలాంటి రూపాయి కోసము మనం రెక్కల ముక్కలు చేసుకుంటేనే కోట్లు సంపాదించాలి అనంటే అది ఎవ్వరికీ సాధ్యం కాని పని అన్నమాట. పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఉంటారు, ఎన్ని కోట్లు ఉన్నాయో కూడా వారికి తెలియదు. వారు ప్రతి రో కోటి రూపాయలు అంటే ప్రతి ఒక్క రూపాయి కూడా చెమట తీసే సంపాదించారు అనంటే అది ఎంతవరకు నమ్మశక్యం? అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మన కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ఉండాలి, దైవానుగ్రహం ఉండాలి. అప్పుడు ఒక రూపాయి లక్షగా మారే అవకాశం ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టానికి మీకున్నటువంటి అదృష్టానికి ఆ దైవం యొక్క మీ మీద అనుగ్రహం అనేది ఏర్పడి ఇప్పుడు మీకు కోట్ల రూపాయలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అది అసలు ఏం చెట్టు అనేది చూసే ముందల మీ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువుగారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువుగారి phone number double nine four eight two five double three seven two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువుగారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. పేరుకు తగ్గట్టుగానే ఈ simharasi వారు సింహాల్లాగా ఉంటారండి. అంటే గంభీరంగా మనిషి యొక్క రూపం కూడా స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చు, ఎంతో చక్కని రూపంతో చాలా ఆకర్షణీయంగా అందంగా పెద్ద పెద్ద నేత్రాలతో విశాలమైనటువంటి నుదురుతోటి పొడవైనటువంటి జుట్టుతోటి చాలా బాగుంటారు. అంటే చాలా చక్కగా ఉంటారు, సింహాల్లాగా ఉంటారనమాట. వీరిని చూడంగానే ఎవరైనా సరే కను కూడా మళ్ళీ రెండోసారి తిప్పుకోలేనంతగా వారి వైపే చూస్తూ ఉండాలి అని చెప్పేసేసి అనిపించే అంత చక్కని రూపం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరి ముఖంలో లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట. నిజంగా simharasi వారు జాతక పరంగా కూడా చాలా చాలా అదృష్టవంతులండి. అంటే వ్యక్తిగతంగా కూడా వీరు చాలా మంచివారు. వారు అంటే ధైర్యానికి ధైర్యము, తెలివితేటలకు తెలివితేటలు, మంచితనానికి మంచితనం, అంటే వీరి దగ్గర అన్ని లక్షణాలు కూడా కలిసి ఉంటాయి అన్నమాట. మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుందన్నమాట. వీరి దగ్గర ఎవరైనా సరే నమ్మకంగా, విశ్వాసంగా, మంచితనంగా ఉంటే వీరు వీరికి చేతనైనటువంటి సహాయం చేయటానికి ముందుగా ఉంటారు. అలా కాకుండా వీరికే వెన్నుపోటు పొడిసి వీరినే పక్క త్రోవ పట్టించి వీరిని దెబ్బతీద్దామని చెప్పి ఎవరైనా చూస్తే మాత్రం అలాంటి వారు అంతు చూడకుండా వీరు వదిలిపెట్టరనమాట. అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఉన్నటువంటి కుటుంబం మీద ఉన్నటువంటి శ్రద్ధ ప్రేమల వల్ల ఏంటంటే ఎవరి దగ్గరికైనా సరే కావాలని గొడవ పెట్టుకునే వ్యక్తులైతే కాదండి. వీరి దగ్గర కోపం ఎంతైతే ఉంటుందో అంతకు మించినటువంటి సహనము ఓర్పులు కూడా వీరి దగ్గర పుష్కలంగా ఉంటాయి. పైకి కనిపించే మనిషి ఒకరైతే లోపల వీరికి ఇంకొక మనిషి ఉంటారనమాట. అంటే ఏదైనా తప్పు చేసినప్పుడు ఎదుటి వారిని ఒక మాట అందాము అనిపించే అంత ఆ మాట దుడుకు వీరికి వస్తున్నప్పటికీ కూడా వెనకమాల మనకంటూ ఒక బాధ్యత ఉంది, కుటుంబం ఉంది, మన మనల్ని నమ్ముకొని ఉన్నారు, మనం ఇలాగా వెన ముందడుగు అంటే గబక్కన ఏ విషయంలో కూడా తొందరపాటు పడకూడదు. అలా పడటం వలన మనం లేనిపోని సమస్యల్లో ఇరుక్కుంటాము అన్న విషయం వీరు గ్రహించి ఏంటంటే చాలా వరకు కూడా సైలెంట్గా వీరి పని వీరు చూసుకుంటూ వెళ్ళిపోతారనమాట. అంటే ఎదిరించే ధైర్యం ఉన్నప్పటికీ కూడా ప్రతీది మనము అంటే కరెక్ట్ కాదు, మనకంటూ ఒక లోకం ఉంది, మనకంటూ ఒక ప్రపంచం ఉందని చెప్పేసి చాలా వరకు కూడా వీరి ప్రపంచంలో వీరు ఎక్కువగా బ్రతికే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. వీరికంటే అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీరికన్నా తక్కువలో ఎవరన్నా ఉంటే చేతనైన సహాయం చేద్దాము, ఆదుకుందాము, ఎవరైనా పేదవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఎవరన్నా ఏదన్నా లోపాలతో బాధపడుతూ ఉంటుంటే అలాంటి వారికి ఇట్లా సహాయం చేస్తారు. అంతేకాని వీరి దగ్గర ధైర్య సాహసాలు తెలివితేటలకి ఉన్నప్పటికీ కూడా గొడవలకి తగువులకి ఇలాంటి వాటికి మాత్రం వీరు ముందుకు వెళ్ళరు. ఎందుకు అనంటే అక్కడ భయంతో కాదు, బాధ్యతతోటి. అది మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. అలా వీరు ఎప్పుడూ కూడా ఏంటంటే కుటుంబం గురించి రేయిం పగళ్ళు కష్టపడుతూనే ఉంటారనమాట. మా కుటుంబాన్ని ఒక వృద్ధిలోకి తీసుకురావాలి, ఒక స్థాయిలోకి తీసుకురావాలి, వెనకమాలంటూ ఒక రూపాయి ఉండాలి అని చెప్పేసేసి వీరు చేసేది ఏ చిన్న చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే ఒక శ్రద్ధతో ఒక బాధ్యతతో చేస్తూ ఉంటారనమాట. అలా ఆ పని మీద వీరిని అంటే ప్రేమతో చేస్తూ ఉంటారు, పనిని ప్రేమిస్తూ ఉంటారనమాట. అంతటి కష్టాన్ని కూడా ఇష్టంగా చేస్తూ ఉంటారు. చేస్తేనే కదా మనకి, కాబట్టి చెయ్యాలి, వెనకమాల భవిష్యత్తును మా పిల్లలకి ఒక బంగారు భవిష్యత్తును చూపించాలి, ఒక మంచి దారిని ఇవ్వాలి, మంచిగా చదివించాలి, లేక మంచిగా ఒక ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఏదైనా చేసుకోవాలి అనే ఒక తపన తాపత్రయంతో వీళ్ళు కూడుకొని ఉంటారనమాట. కాబట్టి వీరి యొక్క తపనకు, వీరి యొక్క ఆశకు, వీరి యొక్క నీతి నిజాయితీలకు ఆ దైవం కూడా వీరిని మెచ్చి వీరికి ఇంత అవకాశం ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే దైవానుగ్రహం లేకుండా మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా అండి, మనం అచ్చంగా అంటే చెమట తీసేసి అసలు నిద్ర కూడా పోకుండా తిండి తినటానికి కూడా టైం లేకుండా చేస్తేనే కోట్లు గడించాలి, ఒక స్థాయిలోకి రావాలి అంటే అది ఎవ్వరికీ సాధ్యం కాదు. కొంతమంది గొప్ప గొప్ప కోటేశ్వర్లను చూడండి, వారికి ఉండేదైనా ఇరవై నాలుగు గంటల సమయమే, మామూలు మనిషికి ఉండేదైనా ఇరవై నాలుగు గంటల సమయమే. కానీ మనిషి యొక్క శారీరక శ్రమ కన్నా కూడా వారి యొక్క బుద్ధికి ఉన్నటువంటి అంటే తెలివితేటలను బట్టి వారు ఒక రూపాయిని పది రూపాయలుగా మార్చుకుంటూ ఉంటారన్నమాట. అంటే వారికి దైవము అలాంటి ఆలోచనలను అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ముందు మనిషికి కష్టపడాలన్న ఒక ఆలోచన ఉండాలి, దానికి తోడుగా దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉండాలి. మీరు ఎంతన్నా కష్టపడండి, మీకు దైవం యొక్క అనుగ్రహం అనేది లేకపోతే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు. ఇలా ఎంతమందో కూడా ఉన్నారనమాట. ఒక చిన్న వయసు నుంచి ఒక ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడే ఒక వ్యక్తిని చూసినట్టయితే అతనికి అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా చెమట తీసేసి సంపాదిస్తూనే ఉన్నాడు. కానీ వారికి ఏంటంటే ఈ రోజు కూడా ఉండటానికి ఇల్లు కూడా లేదు సొంతంగా. ఈ రోజు కూడా వెళ్తేనే తిండి, లేకపోతే లేదు. ఏంటంటే అక్కడ కష్టం చేయలేదా అంటే చేశాడు, కానీ కలుసుబాటు లేదు. కలుసుబాటు లేనప్పుడు జీవితాంతం చేయాల్సే ఉంటుంది. లెగిసిన వేళ ఉంటుంది, లేవని వేళ ఉంటుంది. అలా ఎప్పుడూ కూడా కాదు. మనకేంటంటే మనం చేసేది చేసినా కూడా మనకు కలుసుబాటు వచ్చినప్పుడు మనకు ఒక రూపాయి వంద రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. దానికోసం మనం దైవాన్ని ఎప్పుడూ కూడా వేడుకోవాలి, మనకు తోడుగా ఉండమని, మనల్ని ఆశీర్వదించమని, మనల్ని కాపాడమని. అలాగా ఈ simharasi వారు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉంటారండి. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు. వీరు ఎక్కువగా దైవాన్ని నమ్ముతూ ఉంటారు. ఇంట్లో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. వీరిలో కొంతమంది నిత్యం దీపారాధన చేసేవాళ్ళు ఉన్నారు, దేవాలయాలకు వెళ్ళేవారు ఉన్నారు. సోమవారం పూట శివాలయానికి వెళ్ళటము, శివుడికి అభిషేకం చేసుకోవటము, చక్కగా శివాలయం దగ్గర ఉన్నటువంటి విభూతిని ధరించుకోవటము, ఇలా వారికి ఏంటంటే చాలా వరకు కూడా ఈ చేసినటువంటి వీరి యొక్క పుణ్యము వీరికి వాళ్ళ రోజున దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే కోటి జన్మల పుణ్యం ఉంటే తప్ప దైవానుగ్రహం దొరకటం అంటే అందరికీ దొరకదండి. అందరూ చేస్తూ ఉంటారు పూజలు, అందరూ మంచిగానే ఉంటారు, కానీ దైవానుగ్రహం దొరకాలంటే అది అందరికీ దక్కదు. అది కూడా ఒక అదృష్టం అనేది ఉండాలన్నమాట. అలాంటి అదృష్టము ఈ రోజున simharasi వారికి ఉంది కాబట్టి ఈ వీడియోని మీరు వినగలుగుతున్నారు, మీ కంట పడిందని చెప్పుకోవచ్చు. మీరేంటంటే ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా అని చెప్పేసి మనం అనుకున్నాం కదా, ఆ చెట్టు ఏమిటి అనంటే మీ ఇంటి దగ్గర కానీ లేదా గుళ్ళ దగ్గర కానీ, గుడి లోపల అవ్వచ్చు, బయట అవ్వచ్చు, లేకపోతే మీ ఇంటి ఆవరణలో అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, అరటి చెట్లు ఉంటూ ఉంటాయి. చాలామందికి తెలిసే ఉంటుంది అరటి చెట్టు అండి. మనకి పెద్ద పెద్ద ఆకులతో అరటి చెట్టు అరటి చెట్లు ఉంటూ ఉంటాయి. అంటే మనం విస్తరాకుల్లో భోజనం చేస్తూ ఉంటాము. అరటి చెట్టు ఎంత పవిత్రమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. అరటి చెట్టు కూడా మనకేంటంటే దేవతా వృక్షం అన్నమాట. అరటి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారనమాట.
కాబట్టి అలాంటి అరటి చెట్టు దగ్గరకు మీరు వెళ్ళాలి. ఆ చెట్టు దగ్గరే మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. ఎలా లభిస్తుంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అక్కడ కోట్ల ఖజానా అంటే అక్కడ కోట్లు డబ్బులు పెట్టి ఉండవండి. మీరు చేసేటటువంటి ఈ చిన్న పని వల్ల మీకు మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని మీ జీవితంలో ఆ దైవం మీరు మంచి దారిలోకి వెళ్ళేటట్లుగా, మీకు కోట్ల సంపాదన కలిసి వచ్చేటట్లుగా ఆ దైవం చేస్తుంది. ఆ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పని చేయటం వలన ఏమిటి అనంటే, మీరు నాలుగు సోమవారాల పాటు అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి అరటి చెట్టును తాకి అరటి చెట్టుకు చెంబుడు నీటిని సమర్పించి, అలాగే కాస్తంత పసుపు కుంకుమలు కూడా ఆ చెట్టుకు సమర్పించేసి, ఆ చెట్టు దగ్గర ఆడవారు కుదిరితే ఒక చిన్న అష్టదళ పద్మ ముగ్గు వేసి, మగవారైతే అవసరం లేదండి, మామూలుగా చెంబుడు నీటిని సమర్పించేసి పసుపు కుంకుమలు చల్లి ఆ చెట్టు దగ్గర మీరేం చేస్తారు అనంటే ఒక చిన్న తమలపాకు కానివ్వండి, లేకపోతే అరటి ఆకైనా సరే మనం చిన్నగా ఒక చిన్న పీసులాగా కట్ చేసుకొని దాని మీదైనా సరే మీరేం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదని పెట్టేసేసి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానివ్వండి లేదా ఆవు నేతిని కానీ పోసేసి ఆ మట్టి ప్రమిదలో నాలుగు ఒత్తులు వేసేసి మీరు దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించి ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. మీకేదన్నా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలి, మాకు అప్పులుంటే అప్పులు బాధలు పోవాలి, మా సమస్యలన్నీ తీరిపోవాలి, మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవాలి, ఒక మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేదా మాకు వివాహం త్వరగా అవ్వాలి, మాకు మంచి ఉద్యోగం రావాలి, మాకు బంగారం కొనుక్కొచ్చుకోవాలి, ఒక బండి కొనుక్కోవాలను, కారు కొనుక్కోవాలను, మాకు మంచి ఆరోగ్యం ఉండాలనో, మనశ్శాంతి ఉండాలనో, ఇట్లా మనిషికి ఒక కోరిక ఉంటుందన్నమాట. అలాంటి కోరిక మీకు ఏదైనా సరే చెప్పుకొని ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీకు కుదిరితే ఆ చెట్టు చుట్టూత పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసేసి ఇలా నాలుగు సోమవారాల పాటు చేయాలి ఈ అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి. అలా చేస్తే మీకు చూడండి, తర్వాత ఐదవ వారం నుంచి మీరు గమనించుకున్నట్లయితే మీ సంపాదనలో మార్పులు రావటము, మంచిగా ప్రమోషన్స్ రావటము, ఉద్యోగస్తులకైతే వ్యాపారంలో బాగా లక్షలకు లక్షలుగా కలిసి రావటం అవ్వచ్చు. ఇట్లా మీకు ఒక రూపాయి కాడ ఆ రూపాయి రెట్టింపు అవ్వటం చూసి మీరే ఆశ్చర్యపడతారు. స్థిరాస్తులు ఉంటే అవి మంచిగా డెవలప్ అయ్యి మంచి రేటు రావటము, పది లక్షలు ఉన్నటువంటి ప్రాపర్టీ యాభై లక్షలు అవ్వటము, ఇట్లా దైవం తోడుగా ఉంటే ఏంటంటే మనం ఊహించలేని ధనాన్ని చూడగలుగుతాం అన్నమాట. అది చూసి సంతోషపడటము, ఆశ్చర్యపడటం అనేది జరిగిద్ది. లేదా ఇంకా మనం ఏదన్నా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. అలా మనకున్నటువంటి దరిద్రాలన్నీ కూడా పోయి ఆ చెట్టును తాగటం వలన మనకు బాగా కలిసి రావటానికి, పట్టిందల్లా బంగారం అవటానికి ఈ అరటి చెట్టును మీరు తాకటం వలన మీకున్నటువంటి దోషాలు దరిద్రాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకువస్తుంది. కాబట్టి నాలుగు ఒత్తులు వేసి ఇక్కడ దీపం వెలిగించండి. అలా చేసేసి కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని ఒక ఐదు నిమిషాలు మీరు మామూలుగా ఇంటికి వచ్చేసేసేయండి. మీకు చూడండి, పట్టిందల్లా కూడా బంగారమై మీ సుడి తిరిగిపోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఏముందలే అని చెప్పేసేసి అనుకుంటే మాత్రం ఎవ్వరూ ఏమి చేయలేరండి. సరే, నమ్మకం లేదనుకోండి, నమ్మకం ఉన్నా లేకపోయినా అరటి చెట్టు దేవతా వృక్షం మంచిది, మనకు తెలిసినటువంటి విషయమే. ఈ చిన్నది ఇట్లా చెప్పినట్లుగా చేయండి, దీనివల్ల మనకు నష్టమైతే ఉండదు కదా, లాభం తప్ప. కాబట్టి తప్పకుండా ఆ దీపాన్ని వెలిగించేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. తిరుగులేని రాజయోగం పట్టడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చక్కగా ఈ పని చేసేసేయండి simharasi వారు ఎక్కడున్నా సరే. ఎందుకంటే నమ్మకపోతే మనం అది దైవాన్ని అవమానించినట్లేనండి. కాబట్టి ఎప్పుడు కూడా దైవం విషయంలో నమ్మకపోవటం అనేది ఉండకూడదు. దైవం ఎప్పుడు ఏది కూడా ఊరక మన చేత కానివ్వండి, ఎవరి చేత కానీ చెప్ చెప్పనివ్వదు. ఒక మాట చెబుతున్నారు అనంటే అక్కడ ఏదో ఉంటే తప్ప ఎవ్వరూ కూడా ఏ విషయాన్ని చెప్పరు. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి తీ తీసి పడేయకుండా మీరు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం అనేది చేసి చూడండి. తిరుగులేని రాజయోగం పట్టడం చూసి మీరే సంతోషపడతారు. అర్థమైంది కదండి simharasi వారు ఏ చెట్టు దగ్గర ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది simharasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన simharasi మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే మేము ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లును కూడా క్లిక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమ శివాయ అనేటటువంటి కామెంట్ని చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ సంకల్పం అనేది నెరవేరి మీరు అష్టైశ్వర్యాలతో తులతూగటం అనేది జరుగుతుంది. తిరుగులేని రాజయోగం పట్టి తీరుతుంది. simharasi వారు సింహాల్లాగా ఎదగటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.